Hold on, hold on. అరే ఎదవ చెప్పి ఇప్పుడే పడిపోవాలా? ఇది కూడా ఎందుకు? Side side please. తప్పుకోయా స్వామి.
అబ్బా చంపేశావయ్యా బాబు.
సరే సార్, కోపడకండి, నా పరువు పోతుంది. Please please.
ఏం సారయ్యా నా కాలు తొక్కేసి?
చూడండి, మీకోసం నా ప్రాణాలు కూడా తెగించి పరిగెత్తుకొచ్చి బస్సు ఎక్కాను.
అంత అవసరం ఏమొచ్చిందయ్యా నాయన?
చూడండి, మీరు నా మాట నమ్మట్లేదు కదండి. మీరు దూకమంటే ఈ బస్సును దన్మని దూకేస్తాను.
గ్యాస్ పొలిటికల్ లీడర్ల ఉపన్యాసాల్లో గ్యాస్ ఎక్కువైపోవడం చేత సోడాల్లో గ్యాస్ తక్కువైపోతుందని చెప్పి.
మీరేదో నా పేరు అడిగినట్టున్నారండి. నా పేరు విజయ్ కుమార్ అండి. నేనేంటంటే, ఓ I'm sorry అండి, మీకేమన్నా నొప్పెట్టిందండి? అదేమిటండి, నాకేం నొప్పెట్టలేదండి.
దున్నపోతులకి నొప్పెట్టదులే.
ఏమయ్యా, ఇందాక నేను చూస్తున్నాను, నేను దున్నపోతున్నా, నేను దున్నపోతున్నా.
నువ్వు దున్నపోతు ఎందుకు అవుతావు బాబు? మాట్లాడుతున్నావు కదా, దున్నపోతులు మాట్లాడవు కదా. ఆ లెక్కన నువ్వు మనుషులను ఒప్పుకుంటున్నాను.
మనిషినే కదా. సరే సరే, hold on, hold the bus. Conductor please stop the bus, please stop the bus.
మధ్యలో ఆపడానికి మా రూల్స్ ఒప్పుకోవయ్యా. కూర్చో, నెక్స్ట్ స్టాప్ లో దిగుదు కానీ.
ఆయన గారి ప్రాణం ఆ స్టాప్ లో దిగిపోయింది కదా, బాడీ ఒకటే గిలగిల కొట్టుకుంటుంది.
ఇదిగో, దీని అంతటి కారణం నువ్వు కదా.
ఆపోయా.
నిన్నేం చేస్తాను చెప్పు. నిన్ను నిన్ను
ఆపుగురు.
ఈ కంగారుకి అసలు కారణం నువ్వు కదా. నిన్ను నిన్ను
ముందు నువ్వు బస్సు దిగి నీ ప్రాణం ఎక్కడ పోతుంది చూసుకో, ఆ తర్వాత నా సంగతి చూద్దు గాని.
ముందు నువ్వు దిగవయ్యా, లేకపోతే ఈ స్టాప్ మిస్ అయిపోగలవు.
ఓకే.